దేవా, నీవే నా కొండ, నా కోట, నా ఆశ్రయదుర్గము. విశాల స్థలములో నా పాదములు నిలువబెట్టితివి. యెహోవా, ఇరుకులోనున్న నన్ను కరుణించుము తండ్రి.
ఆమేన్.
యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనివ్వక నన్ను ఉద్ధరించియున్నావు. నీవే నన్ను స్వస్థపరిచితివి. నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు. నన్ను సంతోష వస్త్రము ధరింపచేయుము. నిత్యము నేను నిన్ను స్తుతించెదను.
ఆమేన్.
దేవా, నీవే నా ఆశ్రయము, నా కేడము. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము చేయము. కీర్తనలతో నిన్ను స్తుతించెదను.
ఆమేన్.
ప్రభు, మమ్ము బాధించు శత్రువులు మా మీదికి వచ్చినప్పుడు వారిని తొట్రిల్ల చేయుము. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. దేవా, నేను కంఠధ్వని ఎత్తి ప్రార్థించినప్పుడు నా మనవిని ఆలకించుము. నా సహాయకుడవు నీవే.
ఆమేన్.
యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున మమ్ము జ్ఞాపకములో ఉంచుకొనుము. యెహోవా, నీవు ఉత్తముడవు, యథార్థవంతుడవు. దీనులమైన మమ్ము నడిపించుము. కృపా సత్యముల త్రోవలో మమ్ము నడిపించుము.
ఆమేన్.
దేవా, గాఢాంధకారపు లోయలో సంచరించిన మేము భయపడము, ఎందుకంటే నీవు మాకు తోడయ్యుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును మమ్ము ఆదరించును. మా శత్రువుల ఎదుట నీవు మాకు భోజనం సిద్ధపరచుదువు. మేము బ్రతుకు దినములనియు కృపాక్షేమములే మా వెంట వచ్చును.
ఆమేన్.
దేవా, నా కోరిక సిద్ధింపచేసి నా ఆలోచన యావత్తు సఫలపరచుదువుగాక. దేవా, నీ అభిషిక్తులైన మమ్ములను రక్షించుదువు. నా ప్రార్థనలన్నీ సఫలపరచుదువుగాక. దేవా, నీవు నాకిచ్చిన కృపాదానములైన సిరి సంపదలను బట్టి అతిశయించడం లేదు. దేవా, నీ నామాన్ని బట్టి మాత్రమే అతిశయిస్తున్నాను. ప్రభు, మమ్ము రక్షించుము. మేము మొర్రపెట్టుచున్నాము, ఉత్తరం దయచేయుము.
ఆమేన్.
యెహోవా, నీవు ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది. అది నా కన్నులకు వెలుగుగా ఉన్నవి. నీ యందు మాకు భయమున్నది. అది పవిత్రమైనది. అది నిత్యము నిలచును. యెహోవా, నీ న్యాయ విధులు సత్యమైనవి. కేవలం అవి న్యాయమైనవి. అవి విస్తారమైన మేలిమి బంగారం కంటే కోరదగినవి. తేనె కంటే, జుంటి తేనె ధారల కంటే మధురమైనవి.
ఆమేన్.
యెహోవా, దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు. యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు. శ్రమపడి వారిని నీవు రక్షించుదువు. గర్విష్ఠులకు విరోధివై వారిని అణచివేసెదవు. నా దీపమును వెలిగించువాడవు నీవే. నా దేవుడైన యెహోవా, చీకటిని మాకు వెలుగుగా చేయుము. నా దేవా, నీ సహాయం వల్ల నేను ప్రాకారములు దాటుదును.
నా చేతులకు యుద్ధము చేయ నేర్పించుము. నా శత్రువులను వెనుకకు మల్ల చేయుము. నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించుము తండ్రి.
ఆమేన్. ఆమేన్.
యెహోవా, నా శ్రమలలో యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేయుచున్నాను. బలవంతులకు పగవారు నన్ను ద్వేషించుచున్నారు. వారు నాకంటే బలిష్ఠులుగా ఉన్నారు. వారి వశము నుండి నన్ను రక్షించుము.
ఆమేన్.